ఈరోజు మొత్తం ఇవన్నీ ఫినిష్ చేసి మన పాటికి మనం వెళ్ళిపోతామంటే మన వర్క్ అయితే ఫినిష్ అయిపోద్ది. సో చెప్పిన వరకు చెప్పిన టైంలో ఫినిష్ చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. ఈ వర్షాల వల్ల మొత్తం డ్యామేజ్. మొత్తం చేతికి వచ్చిన పంట దొబ్బిచ్చింది వర్షం. సో ఈ విధంగా కోసుకుంటూ వెళ్ళామన్నమాట. ఒక్కొక్క చెట్లో ఉంటాయి, ఒక్కొక్క చెట్లో ఉండవు. సో చూసారా, ఈ చెట్లు ఆకులే లేవు, కాయలు మాత్రం రెండు ఉన్నాయి. ఈ విధంగా తప్పకుండా కోసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంతసేపు కోసాక ఈ విధంగా పగులుంటే తీసి పడేసేయాలి. ఈ విధంగా ఉందంటే తీసి పడేసేయాలి. అది ఉన్నా వేస్టేగా. చూడండి ఎలా ఉంటాయి. సో టెన్ పర్సెంట్ ఫ్రూట్ వచ్చినా అందులో ఫైవ్ పర్సెంట్ వెళ్ళిపోద్ది, ఫైవ్ పర్సెంట్ మాత్రమే మిగులుతుంది. అసలు వీటిల్లో లేనే లేవు కాయలు. చూడండి, ఈ విధంగా దెబ్బగా పగిలిపోవడం. ఇలా అయితే మనకి పోతాయి అన్నమాట. లాసేగా ఇలాంటి వల్ల. మార్కెట్కి వెళ్ళామంటే ఐదు రూపాయలు పది రూపాయలు అంటారు. ఏమొస్తుంది గైస్ ఇలా డ్యామేజ్ అయిపోతే. అలానే గ్రౌండ్ నట్స్ కూడా వేసాము. సో పందులు ఒక్కరోజు వచ్చి మొత్తం డెస్ట్రాయ్ అనమాట. ఒకే నైట్లో మొత్తం లేపేసి.
ఈ విధంగా అయితే డైలీ ఫార్మర్స్ అనేవాళ్ళు కష్టపడాలన్నమాట. మొత్తం ఆల్మోస్ట్ ఒక కాలువ కోసాను. కాలువ అంటే ఇంతకుముందు చూపిస్తానండి. ఎంత కోసాను, ఎంత కోస్తే కూడా కనీసం ఒక బకెట్ రాలే. సో ఆ విధంగా అయిపోయింది. ఈ విధంగా ఉంటే ఎలా గైస్? చూడండి, హాఫ్ బకెట్ కూడా రాలే. ఆల్మోస్ట్ చాలా వరకే చూసా, కాయలు అనేటివి లేవు.
సో ఈ విధంగా వర్షానికి మొత్తమే డ్యామేజ్ అనమాట. చూడండి, ఇంత చెట్టుకి ఒకే కాయ, ఇది కూడా ఒక కాయ. సో ఎలా గైస్, ఎలా ప్రాఫిట్స్ వస్తాయి? ఈ విధంగా డ్యామేజెస్ అయితే వస్తాయి ప్రతి కాయలో. ఇది తీసుకెళ్ళినా వేస్ట్ అనమాట, వండుకోవడానికి అవ్వదు. సో చూడండి, ఇంతైతే ఫినిష్ చేసాం. ఇంత ఫినిష్ చేసినా మనకైతే ఎలాంటివి రాలే, ఒకే ఒక బకెట్కి రాలే. సో చూపిస్తా చూడండి, ఇలా తీసుకొచ్చి ఇలాంటివి పోసుకోవాలి.